హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel తెలుగు కథలు. బ్రహ్మరాత పార్ట్ ట్వంటీ సెవెన్.
భానుపై విషప్రయోగం జరిగిందని నేను వాడికి చెప్పలేను. భానుని కాపాడుకోలేను. అందుకే నాకు దక్కని భాను వాడికి కూడా దక్కకూడదు అనుకున్నాను. అందుకే నా భానుని చావుకి దగ్గర చేసిన వాడిపై ఎలాగైనా కక్ష తీర్చుకోవాలని వాడికి మీ అన్నకి ఒకరికి తెలియకుండా ఒకరి దగ్గర పెట్టుబడి కొత్త వ్యాపారం పేరుతో వారి ఆస్తులు తాకట్టు పెట్టించి మరీ డబ్బులు రాబట్టాను. దానితో పాటే నే అమాయకత్వంతో పెట్టుకున్న చిన్న చిన్న మనస్పర్ధలు నాకు అనుకూలంగా మార్చుకొని మీ నాన్నకి దగ్గరయ్యాను. రెండు కుటుంబాలను దూరం చేశాను. కేవలం ఆస్తులు ఖాళీ చేయించి రోడ్డున పడేద్దామని మాత్రమే అనుకున్నాను. కానీ ఆ సత్యవతి చావుతో అంతా తలకిందలయ్యింది. నేను నా తమ్ముడు మాట్లాడుకున్నవన్నీ విని మీ నాన్నకు చెప్పింది కేవలం రామ్మోహన్ని మోసం చేస్తున్నాను అనే. పాపం దానికి ఇంకా భాను విషయం తెలియదు. మీ నాన్న కూడా నాకు ఒత్తాసు పలికేసరికి మీ అన్నకు చెప్తాను అని మమ్మల్ని బెదిరించింది. ఎంత చెప్పినా వినకుండా మీ అన్న దగ్గరకు పరుగుపెట్టింది అని రాధవైపు చూసి వెటకారంగా నవ్వుతూ, మీ నాన్న అనుకున్నట్టు అది కాలు జారి పడిపోలేదు, నేనే తోచేశాను, మీ నాన్నకి అబద్ధం చెప్పాను అని వికృతంగా నవ్వాడు కేశవ. భర్తలో ఇలాంటి కోణాన్ని చూసి హడలెత్తిపోయింది రాధ. మోసం చేశాడు అనుకుంది, కానీ కావాలనే మనుషుల ప్రాణాలతో ఆడుకుంటున్నాడు అని తెలియగానే వణికిపోయింది రాధ. కాలు జారి పడింది అంటే మీ అన్న నమ్మలేదు. సత్యవతి ఎలా చనిపోయింది అని ఆరా తీయడం మొదలుపెట్టాడు. అందుకే అప్పటికే నా గురించి కాస్త తెలిసి ముభావంగా ఉంటున్న సత్యవతిని గుర్తు చేసి ఆ రోజు కంగారుగా రామ్మోహన్ ఇంట్లో నుండి వాళ్ళిద్దరూ బయటికి వచ్చింది నాకు గుర్తొచ్చి వెంటనే వాడు కూడా పెళ్ళాన్ని తీసుకుని పట్నం వెళ్ళాడు అని తెలిసి నా ఆలోచన అమలు చేసి నీకు మీ అన్నకి రామ్మోహన్ గురించి తప్పుగా చెప్పి కావాలనే రామ్మోహన్ ఇంట్లో ఉన్న నా మనుషులతో అబద్ధం చెప్పించాను. తేలిగ్గా మీ అన్నని నన్ను నమ్మించి ఇద్దరికీ గొడవ పెట్టాను. నాకు ఎవరు ఎదురు వచ్చినా వాళ్ళకి ఇదే గతి పడుతుంది, గుర్తుంచుకోరాదా, అది నీకే మంచిది అంటూ నాకు ఎదురు తిరిగిందని అప్పుడు సత్యవతిని, ఇప్పుడు ఆ రామ్మోహన్ని వాడి పెళ్ళాన్ని పైలోకానికి పంపిస్తున్నా. అలాగే నాకు ఎదురు తిరిగితే నువ్వు కూడా వాళ్ళ జాబితాలోకి కలిసిపోతావు. కాదు కూడదు అంటే నిన్నే కాదు అని రఘువరన్ వైపు చూపించి, వాడు నీ కొడుకు ఏమో కానీ నాకు కాదు అని నవ్వి తోక జాడిస్తే నిన్ను ఏమి చేయను, నీ కొడుకు ప్రాణం మాత్రం తీస్తాను. ఇంతమందిని చంపిన నాకు వీడు లెక్క కాదు అని నీకు బాగా అర్థమైంది అనుకుంటా అని కోపంగా చూస్తాడు కేశవ.
రాధ ఏడుస్తూ నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయింది. అప్పుడు కేశవ, అది అలా ఏడుస్తూ ఈ గదిలోనే ఒక మూలన పడి ఉండువు, లేకపోతే నా సంగతి తెలుసు కదా, నాకు నువ్వు నీ అన్న కూడా లెక్క కాదు, నేను చేసిన దానికి సాక్ష్యం కూడా ఉండదు. రేపు ఉదయం రామ్మోహన్ గాడు చావు కబురు తెలిసేదాకా నువ్వు ఇలాగే ఉండు, నేను వెళ్ళి నా పని చూసుకొని వస్తాను అని నవ్వుకుంటూ బయటికి వెళ్ళి ఆ గదికి తాళం వేసి వెళ్ళిపోయాడు కేశవ. జరిగింది ఎవరికి చెప్పాలో, జరగబోయేది ఎలా ఆపాలో అర్థం కాక ఏడుస్తూ స్పృహ కోల్పోయింది రాధ. బయటికి వచ్చిన కేశవ తమ్ముడితో చెప్పి పక్క పథకం ప్రకారం రామ్మోహన్ని చంపడానికి ప్రణాళిక సిద్ధం చేశాడు. ఇవేమి తెలియని రామ్మోహన్ వాళ్ళు కొడుకుని చూడాలి అని సంతోషంగా తెల్లవారుజామునే కారులో బయలుదేరారు. కానీ వాళ్ళు ఊరు దాటగానే కేశవ ప్రణాళిక ప్రకారం తమ ఏర్పాటు చేసిన లారీ రామ్మోహన్ వాళ్ళ కారును గుద్దేయడంతో అక్కడికక్కడే భానుమతి రామ్మోహన్ తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. వాళ్ళని అలా దూరం నుండి చూసిన కేశవ నవ్వుతూ అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి రాగానే గదిలో స్పృహ లేకుండా ఉన్న రాధని చూసి తన కట్లు విప్పి మంచంపై తనని పిల్లల దగ్గర పడుకోబెట్టి మామ దగ్గరికి వెళ్ళాడు రామ్మోహన్ వాళ్ళ గురించి చెప్పడానికి. అంతా విన్న అతను కూడా తప్పు చేశానా అని ఒక్క క్షణం ఆలోచించినా అది వదిలేసి అల్లుడితో కలిసి తర్వాత ఏం చేయాలో అని చాలాసేపు చర్చించుకుంటారు మామ అల్లుడు. కాసేపటికి అక్కడి నుండి తన గదికి వస్తాడు కేశవ. తను వచ్చేసరికి రాధకి మెలకువ వచ్చి అప్పుడే లెగుస్తుండడం చూసి డోరు పెట్టి వచ్చి రాధ పక్కన కూర్చుంటాడు. అతనిని చూసిన రాధ ముందు కోపంగా చూసినా తర్వాత బాధగా భయంగా చూస్తూ పక్కనే ఉన్న పిల్లల్ని గట్టిగా గువ్వ పిల్లలను దాచుకున్నట్లు తనలో దాచుకుంటుంది. తనని అలా చూసి, గుడ్ రాధా, నన్ను బాగా అర్థం చేసుకున్నావు. అవును, నేను వెళ్ళిన పని ఏమైందో అడగవా అంటాడు కేశవ. కేశవ అలా అనగానే అప్పటి వరకు అది గుర్తులేని రాధ ఇంకా భయంగా ఏం చేశావు వాళ్ళని అని భయంగా ఏడుస్తూ అడుగుతుంది. పెద్దగా నవ్వుతూ, నీ మొగుడు చాలా బుద్ధిమంతుడే, చెప్పిన పని చెప్పినట్లు చేస్తాడు అని కోపంగా పళ్ళు నూరుతూ, నా ప్రియమైన స్నేహితుడిని, నేను ఇష్టపడ్డ నా ప్రియురాలిని నీ వదిన దగ్గరికి జాగ్రత్తగా పంపేశాను. ఇప్పుడే అలా ఆ కార్యం పూర్తి చేసుకొని వస్తున్నాను. నువ్వు నిద్రలేచావు అని రాధ బుగ్గులు పట్టుకొని లాగుతాడు కేశవ. వాళ్ళని చంపేశాడు అని అర్థమవ్వగానే షాక్ అయిన రాధ తన చెయ్యి పట్టుకున్న కేశవుని కోపంగా చూసి అతని చేతిని నెట్టేసి ఏడుస్తూ పైకి లేస్తుంది. నువ్వు ఇలాంటి వాడవని తెలియక నా అన్న బావగారు ఇద్దరు నిన్ను నెత్తిన పెట్టుకున్నారు. కానీ పాపం వాళ్ళకు తెలియదు కదా, కుక్కను తెచ్చి సింహాసనం మీద కూర్చోబెడితే అది సింహం అవ్వదు అని, దాని బుద్ధి అది చూపిస్తుంది అని. నువ్వు కూడా అలాగే నిన్ను చదివించి ఆస్తిపాస్తులు ఇచ్చి సమాజంలో గొప్ప గౌరవం ఇచ్చిన వాళ్ళకి నువ్వు చేసిన ఈ మేలు తెలిస్తే నిన్ను చంపడానికి ముందు ఇన్నాళ్ళు ఇలాంటి పాముకా వాళ్ళు పాలు పోసి పెంచింది అని గుండె పగిలి చచ్చిపోతారు.
ఎందుకురా, ఎందుకు ఇలాంటి దుర్మార్గానికి ఒడిగట్టావు? డబ్బు కోసమే అయితే మా నాన్న నీకు అప్పుడే ఇచ్చాడు కదరా, అది చాలేదా నీ బ్రతుక్కి? గుడిసెలా బ్రతుకుతూ అక్కడే తిండి లేక మగ్గి చావాల్సిన నిన్ను చదివించి ఈ ఇంటికి అల్లుడిని చేసుకుని గొప్పగా నీకు ఒక స్థానం కల్పించారు. అలాంటి వాళ్ళకి నువ్వు ఇచ్చే బహుమతి ఇదా? వాళ్ళని చంపేశానని వచ్చి నాకు గర్వంగా చెప్తున్నావే, వాళ్ళని చంపడానికి ఒక్క క్షణం ముందు నువ్వు తిన్న తిండి గుర్తుకు రాలేదా? కుక్క కూడా పట్టెడన్నం పెడితే దాని ప్రాణం పోయే వరకు కాపలా కాస్తుంది. కానీ నువ్వేం చేశావు? నిన్ను జంతువులతో పోల్చినా వాటికే అవమానం. అర్హత లేని వాడిని అందలం ఎక్కించడం మా అన్న చేసిన పెద్ద తప్పు. ఆ తప్పుకి ఫలితం మూడు ప్రాణాలు, ఒక పసివాడు తల్లిదండ్రి లేని ఒక అనాథ అయ్యాడు. ఇక నీ వల్ల ఒక్క ప్రాణం కూడా పోనివ్వను. నీలాంటి వాడిని వదిలిపెట్టడం కూడా నాకు నా బిడ్డకు ప్రమాదమే. ఇక నిన్ను వదలను. ఇప్పుడే మా అన్నయ్యకు చెప్పి నీతో ఊచలు లెక్క పెట్టించకపోతే చూడు అని ఆవేశంగా రంగయ్య నాయుడు దగ్గరికి వెళ్ళడానికి అని డోరు దాకా వెళ్ళినంతలో రాధా అని పిలుపు వినపడడంతో వెనక్కి తిరిగి చూసింది బిసుకు బిగుసుకుపోతూ. కేశవ క్రూరంగా నవ్వుతూ, నేను నష్టపోయేదాకా వస్తే ఎవరినీ వదలను, నాతో పాటి అందరూ. ఏంటి వింటున్నావా? అందరూ అని ఒత్తి పలుకుతూ రఘువరనికి రేణుకకి గొంతు దగ్గర కత్తి పెట్టి పట్టుకుంటాడు. రాధ భయంగా, వద్దు, నా పిల్లలని ఏమి చేయకు, నీకు దండం పెడతాను అని ఏడుస్తూ దగ్గరికి రాబోతుంది. ఆగు, ఇప్పుడు చెప్పు, వెళ్తావా మీ అన్న దగ్గరికి అంటాడు కేశవ. మనసులో కేశవుని చంపాలి అన్నంత కోపంగా ఉన్నా ఏం చేయలేక ఏడుస్తూ, లేదు లేదు చెప్పను, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఈ నిజం నా గొంతు దాటనివ్వను, నీకు దండం పెడతాను, వారిని వదిలేయ్ అని అక్కడే కూలబడి ఏడుస్తుంది రాధ. కేశవ నవ్వుతూ అక్కడి నుండి లేచి రాధ జుట్టు పట్టుకుని కోపంగా పైకి లేపి నొప్పితో విలవిలలాడుతూ తన వైపు చూస్తున్న రాధమోహాన్ని ఇంకా దగ్గరగా తీసుకుని, చూడు ఇప్పుడు వెళ్ళిపోయాడులే అని మళ్ళీ తోక జాడిద్దామని అనుకుంటున్నావేమో, నేను ఎక్కడున్నా ఒక కన్ను నీ మీద వేసే ఉంచుతాను. ఈ ఇంట్లో ముఖ్యంగా నీ చుట్టూ నా మనుషులే ఉంటారు. అది గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా మసులుకో, బ్రతుకుతావు. లేదా ముగ్గురిని చంపిన నాకు ఆ పిల్లలతో సహా ఈ ఇంటిని వల్లకాడు చేయడానికి నాకు ఐదు నిమిషాలు పట్టదు. కేవలం కనుసైగ చాలు. అర్థమైందా? నేను చెప్పినట్టు వింటూ మూసుకొని ఈ గదిలో పడుండు. గది దాటావా నాలో రాక్షసుడిని చూస్తావు అని విసురుగా నెట్టి వెళ్ళి కాఫీ తీసుకురాపో అని అరుస్తాడు కేశవ. తను వెళ్లకుండా భయంగా పిల్లల వైపు చూస్తున్న రాధని చూసి, నా మాట వినకపోతే చంపుతాను అని చెప్పాను. ఎంత కాదు అనుకున్నా వాడు నా రక్తం కదా, అందుకే ఏం చెయ్యను, అది కూడా నువ్వు నేను గీసిన గీత దాటనంత వరకే అని ఉరిమి చూడగానే కాస్త ధైర్యం తెచ్చుకొని మౌనంగా కాఫీ తేవడానికి వెళ్తుంది రాధ.
రాధ వెళ్ళగానే అప్పటి వరకు వీళ్ళ మాటలకు మెలకువ వచ్చిన రఘువరన్ మెల్లగా లెగిసి కూర్చొని తండ్రి వైపు చూసి నాన్న అని పిలుస్తాడు. రాధ వెళ్ళిన వైపు కోపంగా చూస్తున్న కేశవ కొడుకు రఘువరన్ పిలుపు విని వెనక్కి తిరిగి చూస్తాడు. సంతోషంగా నాన్న అని లెగసి దగ్గరికి వచ్చిన కొడుకును చూసి నవ్వుతూ ఎత్తుకొని ప్రేమగా ముద్దు చేసి, ఏంటి నాన్న ఇంత పొద్దున్నే లెగిశావు, పడుకో నాన్న అని ప్రేమగా అంటాడు కేశవ. నాకు నిద్ర రావట్లేదు నాన్న, ఏదో పిచ్చి కలలు వస్తున్నాయి అంటాడు రఘువరన్. పిచ్చి కలలు ఏమి కల వచ్చింది నాన్న నా బంగారు తండ్రికి హా అంటాడు కేశవ. మరేమో మరేమో మీరు అమ్మని కొడుతున్నట్టు, నన్ను చంపేస్తున్నట్టు, అమ్మ ఏడుస్తున్నట్టు రాత్రి నుండి ఒకటే పిచ్చి కలలు వస్తున్నాయి నాన్న, ఇప్పుడు ఇంకా భయం లేసి లేచాను అని. అవును అమ్మ ఏది? నిజంగా మీరు అమ్మని కొట్టారా? అమ్మ ఏడిచిందా అని అడుగుతాడు కొడుకు రఘువరన్. అతని కంగారుగా, అయ్యో అదేం లేదురా, నాకు మీ అమ్మ అంటే చాలా ఇష్టం అని నీకు తెలుసు కదా, మరి మీ అమ్మని నేను ఎందుకు కొడతాను, నువ్వేం భయపడకు, కలలో వచ్చేవి ఏవీ జరగవు అని కొడుకుని భుజంపై పడుకోబెట్టుకుని కళ్ళు మూసుకుంటాడు కేశవ. మీ అమ్మని బెదిరించడానికి నేను అడ్డు పెట్టుకోక తప్పలేదురా నాన్న, నువ్వంటే నాకు ప్రేమ ఉన్నా మీ అమ్మ దగ్గర అది దాచక తప్పలేదు. ఎందుకంటే నిన్ను నేను ఏమీ చేయను అని మీ అమ్మకు తెలిసిన మరుక్షణం అన్ని నిజాలు బయటికి వస్తాయి. అందుకే నేను అడ్డు పెట్టుకోక తప్పట్లేదు అని నిరూపి నిట్టూరుస్తాడు కేశవ. ఈ లోపల కింద పెద్దగా ఎవరు అరుస్తున్నట్లు మాటలు వినిపించడంతో రఘువరన్ ఎత్తుకుని కిందికి వస్తాడు కేశవ. అక్కడ ఎవరో నో ఎవరినో కొడుతున్న రంగయ్య నాయుడిని చూసి తన బ్రుకుటి ముడిపడింది. ఏం వాగుతున్నావురా, వాళ్ళని నేను చంపడమేంటి, ఆ అవసరం నాకేముంది అని మళ్ళీ పనివాడిని కొట్టాడు రంగయ్య నాయుడు. అప్పుడే కాఫీ కప్పుతో బయటకు వచ్చిన రాధ ఆ మాటలు విని తన చేతిలో ఉన్న ట్రే వదిలేస్తుంది. అడుగుతుంటే చెప్పవేరా, ఎవరు ఆ మాట అన్నది, ఇప్పుడే వాళ్ళని అడ్డంగా నరికి పోకులు పెడతాను అంటాడు నాయుడు గారు. బావా ఏంటి ఆవేశం, ఏమైంది, ఎందుకు అతన్ని కొడుతున్నావు అని ఏమి ఎరగనట్టు అడుగుతున్న భర్తని అసహ్యంగా చూస్తూ నిలబడింది రాధ. బావా రామ్మోహన్ వాళ్ళు వెళ్ళే కారుకు యాక్సిడెంట్ అయ్యి భాను రామ్మోహన్ ఇద్దరు అక్కడికక్కడే చనిపోయారు అంట. కానీ ఊర్లో వాళ్ళు నేనే వాళ్ళని చంపించాను అని అంటున్నారు అంట అని అంటాడు రంగయ్య నాయుడు. అదేంటి బావా అలా ఎలా అంటారు, నువ్వు చేయించావు అనడానికి ఏం సాక్ష్యం ఉంది అంటాడు కేశవ. అవును రా నాయుడు, ఎవరో ఏదో అంటే అది నిజమైపోతుందా, నువ్వేమీ కంగారు పడకు, నెమ్మదిగా అన్నీ కనుక్కుందాం అని ఆ దెబ్బలు తిన్న పనివాడిని చూసి, ఏరా ఎవరురా నా కొడుకుపై అంత నింద వేసింది, ఏం బ్రతకాలని లేదా అని గర్జిస్తాడు నాయుడు తండ్రి.
తండ్రి భర్త ఆడుతున్న నాటకం చూసి తను ఏం చేయలేక నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయింది రాధ. అయ్యా, అప్పుడు అమ్మగారు చనిపోయినప్పుడు అయ్యగారు ఆ రామ్మోహన్ బాబు గారిని కొట్టి వాళ్ళని చంపేస్తారని బెదిరించారు కదయ్యా. ఆ సంగతి ఊరంతా తెలుసయ్యా. ఇప్పుడు ఆ బాబుగారు వాళ్ళు చచ్చిపోయేసరికి ఊరంతా అలానే అనుకుంటున్నారయ్యా అని నెమ్మదిగా ఒక్కో మాట కూడదీసుకుని భయం భయంగా చెప్పాడు ఆ పనివాడు. ఆ మాట వినడంతోనే ఆవేశంలో మాట అంటే చంపేసినట్టేనా అని ఒక నిమిషం ఆగి, అవును, అసలు రామ్మోహన్ వాళ్ళు ఎలా చనిపోయారురా అని పనివాడిని అడుగుతాడు నాయుడు. ఏమో అయ్యా, ఊరి మొదట్లో ఏదో కారుకు ప్రమాదం జరిగిందని అన్న వార్త తెలిసి నేను కూడా ఆ ప్రమాదం జరిగిన చోటికి పరిగెత్తెళ్ళాను పరిగెత్తుకెళ్ళాను అయ్యా. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే ఆ బాబుగారు ఆ అమ్మగారు చచ్చిపోయి ఉన్నారు. ఊళ్ళో వాళ్ళు అతి కష్టం మీద ఇద్దరి శవాలను బయటకు తీశారంట. మరి ఆ ప్రమాదం ఎప్పుడు జరిగిందో తెలియదు. కానీ అక్కడ జనం ఇలా మాట్లాడుకునేసరికి నాకు భయం వేసి మీకు ఈ ముచ్చట చెబుదామని ఇట్టా వచ్చానయ్యా. ఆ నారాయణ బాబు కూడా ఆ మాటను నమ్మి మీ మీద పోలీసులకు చెప్పడానికి పోయినారంటయ్యా, ఆడోళ్ళు అనుకుంటున్నారు అంటాడు ఆ పనివాడు. వెంటనే నాయుడు సోఫాలో కూలబడి అసలు రామ్మోహన్ వాళ్ళు చనిపోవడంతో ఏంటో అర్థం కాక ఎంత కోపంగా ఉన్నా మొన్నటి వరకు కలిసి ఉన్న మిత్రులుగా వాళ్ళ చావు వార్త విని బాధపడ్డాడు. నాయుడిని అలా చూసి అసలు నిజం చెబుదామని ఒక అడుగు ముందుకేసిన రాధను కోపంగా చూస్తూ రఘువరన్ మెడ దగ్గర కత్తిని చూసి భయంగా అక్కడే ఆగిపోయింది రాధ. రాధ ఆగేసరికి కేశవ కనిపించకుండా నవ్వి వెళ్ళి రంగయ్య నాయుడు పక్కన కూర్చొని, నాయుడు నువ్వేం బాధపడకు, నువ్వేం చేయనప్పుడు ఎందుకు అలా బాధపడతావు? చెల్లిని తప్పుడు దృష్టితో చూసిన వాడికి ఆ దేవుడే శిక్ష వేశాడు, ఇందులో నువ్వు చేసిందేమీ లేదు అని రంగయ్య నాయుడు అప్పటిదాకా మర్చిపోయిన ఆ సంగతి గుర్తు చేశాడు కేశవ. ఆ సంగతి గుర్తుకు రాగానే, అవును బావా, తప్పు చేశాక ఏదో ఒక రూపంలో శిక్ష అనుభవించక తప్పదు, అలాంటి తప్పుడు వాడి కోసం నేను బాధపడమేంటి అని సర్దుకొని, ఏం చేస్తారో చెయ్యని, మనం చేయని దానికి మనం ఎందుకు భయపడాలి అని చెప్పి అందరూ ఎవరి పనులు వాళ్ళు చూసుకోండి అని అందరినీ పంపించేశాడు అక్కడి నుండి నాయుడు గారు. దూరంగా ఏడుస్తున్న చెల్లెలు రాధను చూసి దగ్గరికి వెళ్ళి, అమ్మ కంగారు పడుతున్నావా అంటాడు నాయుడు. లేదన్నయ్యా, భయంగా ఉంది అని రంగయ్య నాయుడిని పట్టుకొని ఏడుస్తుంది. ఊరుకో రాధా, అనవసరమైన బాధ మనసులో పెట్టుకోకు, అసలే ఒట్టి మనిషివి కూడా కాదు అంటాడు నాయుడు. భయం వేస్తుందన్నయ్యా, ఏం జరుగుతుంది అసలు మన జీవితాల్లో? అప్పుడు వదిన, ఇప్పుడు భానుమతి అక్క, రామ్మోహన్ బాబా వాళ్ళు, ఇంకా ఏమవుతుందో, ఎవరి ప్రాణాలు ఏమవుతాయో అని చాలా భయం వేస్తుందన్నయ్యా అంటుంది రాధ. నువ్వేం కంగారు పడకు రాధా, అన్నింటికీ ఈ అన్నయ్య ఉన్నాడు కదా, నేను చూసుకుంటాను, నువ్వు రెస్ట్ తీసుకో, పిల్లలని చూసుకోవాల్సింది నువ్వే రాధా, నువ్వే ఇలా అయిపోతే ఎలా అంటాడు నాయుడు. పిల్లల గురించి ఎత్తగానే అలా ఉండే తల తిప్పి కేశవ్ వైపు చూసి తననే కోపంగా చూస్తున్న అతన్ని చూసి ఒక్కసారిగా స్పృహ తప్పి పడిపోతుంది రాధ. Okay friends.